నిన్న రాత్రి పాకిస్తాన్ ఇండియా మీద అటాక్ చేసింది. కానీ ఎప్పట్లాగే చాలా సక్సెస్ఫుల్ గా ఫెయిల్ అయిపోయారు. జమ్మూ అండ్ కాశ్మీర్, గుజరాత్, రాజస్థాన్ ఈ ఏరియాలో ఎయిర్ డ్రోన్స్ అండ్ మిసైల్స్ ని లాంచ్ చేశారు. కానీ మన దగ్గర ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అడ్వాన్స్ టెక్నాలజీతో ఉన్న S-400 600 కిలోమీటర్లు ఉన్నప్పుడే దాన్ని గమనించి 400 కిలోమీటర్లు ఉన్నప్పుడే మిసైల్ లాంచ్ చేసి గాల్లోనే కూల్చి పారదొబ్బింది మన ఇండియన్ ఆర్మీ. అంతేకాకుండా F-16, JF-16 jets ను కూడా మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వాళ్ళు కూల్చేశారు. అండ్ పాకిస్తాన్ వాళ్ళు ఇంత పకడ్బందీగా ప్లాన్ చేసిన ఒక మిషన్ ని ఫెయిల్ అయిందని వాళ్ళ పాకిస్తాన్ ప్రజలకి తెలిస్తే చెప్పులతో కొడతారని ఇదంతా ఫేక్ న్యూస్ అని వాళ్ళే స్ప్రెడ్ చేసుకుంటున్నారు. అండ్ నిన్న నైట్ మన ఇండియాలో చాలా మంది ప్రజలు చాలా ప్రశాంతంగా పండుకున్నారు అంటే అది S-400 సుదర్శన చక్రం. ఈ మిసైల్ మన కృష్ణుడి చేతిలో సుదర్శన చక్రం 360 డిగ్రీస్ లో ఎలా అయితే పనిచేస్తుందో ఇది కూడా 360 డిగ్రీస్ లో పనిచేస్తుంది. ఈ అడ్వాన్స్ టెక్నాలజీతో ఉన్న వెపన్ నిన్న రాత్రి మన ఇండియాలో ఉన్న చాలా మంది ప్రజల్ని కాపాడింది. అండ్ అంతేకాకుండా బార్డర్ లో మన ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ అయితే డే అండ్ నైట్ తేడా లేకుండా డ్యూటీ చేస్తున్నారు. ఈ రోజు మనం ఇంట్లో తల్లి పిల్లలు ఇంత ప్రశాంతంగా పండుకుంటున్నాము అంటే వాళ్ళు అక్కడ చాలా పోరాడుతున్నారు. చాలా మంది ప్రాణాలు అయితే పోతున్నాయి కూడా. మా కోసం బార్డర్ లో పోరాడే ప్రతి సోల్జర్ కి మేము ఎప్పుడు లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాం. మీకోసం మేము ఎంత చెప్పినా తక్కువే. జై ఇండియా, జై శ్రీరామ్. ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members అందరికీ షేర్ చేయండి.